శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శివానుగ్రహం పొందిన 63 మంది నాయనార్ల యొక్క చరిత్రలను సుందరమూర్తి నాయనారు వివరిస్తూ ఇయర్పగై నాయనార్ గురించి చెబుతున్నారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏంటి అన్నది ఎవరికి తెలియదు. కానీ ఈ నాయనార్ను ఇయర్పగై నాయనార్ అని పిలువబడ్డారు. ఇయర్పగై అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే సహజమైన స్వభావానికి వ్యతిరేకం కలిగినవాడు అని అర్థం. సహజమైన స్వభావం ఏంటి ఈ ప్రపంచానికి? ఏదైనా సరే నాది అంటాడు. నాది, నేను అనే స్వభావం అందరిలో సహజంగా ఉంటుంది, పుట్టుకతోనే ఉంటుంది. ఉదాహరణకు ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఒక బంతి ఉందనుకోండి. ఆ బంతిని ఇటు ఇవ్వురా అనేసి అడిగితే, ఆహా ఇది నాది అంటాడు ఆ పిల్లవాడు. అమ్మ ఎవరిది అంటే అమ్మ నాది, నాన్న నాది, ఈ ఇల్లు నాది అని అంటాడు. అంటే పుట్టుకతో సహజమైన స్వభావం నాది, నేను. కానీ ఈ ఇయర్పగై నాయనారుకు దీనికి వ్యతిరేకం. ఎలా అంటే ఏదైనా సరే తన దగ్గర ఉన్న వస్తువు ఏదైనా సరే పరమేశ్వరుడిది, పరమేశ్వరుడు నా దగ్గర ఇచ్చింది, నా దగ్గర ఉంది, ఇది పరమేశ్వరుడి యొక్క సొత్తు అని వ్యవహరించే స్వభావం కలిగిన వాడు ఈ ఇయర్పగై నాయనార్. భగవంతుడి దగ్గరకు వెళ్ళి స్వామి అన్న పదాన్ని సంబోధిస్తూ ఉంటాం. అది ఏ దేవతామూర్తి అయినా సరే, విష్ణువైనా సరే, శివుడైనా సరే, అమ్మవారైనా సరే, మనం ఏం చెబుతాం? స్వామి అందరూ బాగుండాలి, స్వామి నేను బాగుండాలి అని స్వామి అన్న పదాన్ని సంబోధిస్తూ ఉంటాం. ఈ స్వామి అన్న పదానికి అర్థం ఏంటి అంటే స్వం అంటే తనదిగా కలిగినవాడు అని అర్థం. స్వం అంటే అన్నీ కూడా తనది, తన సొత్తు అన్న అర్థం వస్తుందన్నమాట ఈ స్వామి అన్న పదానికి. మరి అన్నీ కూడా స్వామిదే అన్నట్లయితే నేను కష్టపడి సంపాదించిన డబ్బు ఎవరిది? నేనే కదా సంపాదించాను కష్టపడి, మరి ఆ డబ్బు నాదే కదా అంటే నువ్వు సంపాదించడానికి నీ శరీరంలో శక్తి రూపంలో ఉంచింది ఎవరు? ఆ శక్తి నీ శరీరంలో పెట్టింది ఎవరు? స్వామి. అంటే భగవంతుడి యొక్క శక్తి నీలో ప్రవేశించడం వల్లనే నువ్వు ఆ డబ్బును సంపాదించగలిగావు. కాబట్టి ఆ డబ్బు కూడా స్వామిదే అన్నమాట. ఇలా ప్రతి వస్తువు ప్రతిదీ కూడా స్వామిదే అన్న భావనతో ఈ ఇయర్పగై నాయనారు తన దగ్గర ఉన్న ప్రతిదీ కూడా శివభక్తులకు దానం చేసి శివానుగ్రహాన్ని పొందారు. ఇలా శివానుగ్రహాన్ని ఎలా పొందారు అన్నది తెలుసుకుందాం.
ఈ ఇయర్పగై నాయనారు కావేరి పూంబట్టణం అనే ప్రాంతంలో ఒక వన్య కులంలో జన్మించారు. అంటే వన్యకుల క్షత్రియ అనే కులంలో జన్మించారు. సంపదకు ఎలాంటి కొరత లేదు, కుబేరుడు లాంటి సంపద. ఆ సంపద అన్నిటినీ కూడా ప్రతిరోజు కూడా శివభక్తులకు అడిగిన వస్తువుల్ని అలా దానం చేస్తూ ఉండేవాడు. ఈ ఇయర్పగై నాయనార్ దగ్గర లేనన్న వస్తువు ఏదీ లేదు. కానీ ఒక్క వస్తువు మాత్రం లేదట. అది ఏంటి అంటే లేదు అన్న పదం లేదు ఆయన దగ్గర. అలా శివభక్తులు ఏదడిగినా తాను లేదు అన్న మాట అనకుండా తన దగ్గర ఉన్న ప్రతి వస్తువు కూడా శివభక్తులకు ప్రతిరోజు దానం చేసేవాడు. ఈ దానం చేసే గుణం ఎలా ఇయర్పగై నాయనారుకు ఉందో అలాంటి గుణమే తన భార్యకు కూడా. ఈ ఇయర్పగై నాయనారుకు తగిన ఇల్లాలు. ఏంటండి ఇలా దానం చేస్తున్నారు, మన పిల్లలకు ఉండాలి కదా భవిష్యత్తులో, ఇలా దానం చేస్తే మనకంటూ ఏముంటుంది అని అడగదు. తన భర్త ఏది చేసినా తనకు సహకరిస్తూ తన యొక్క పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ ఉన్న భర్తయే దైవముగా భావించి ఆ గృహస్థాశ్రమాన్ని తరింపజేసుకుంటూ ఉన్నారు ఆ దంపతులు. అలా ఆ ఇయర్పగై నాయనారు వచ్చిన శివభక్తులకు లేదు అన్న మాట అనకుండా తన దగ్గర ఉన్నది అన్నీ కూడా దానం చేస్తూ ఉన్నాడు. ఈయన దానం చేస్తున్న దానిని చూసి అక్కన పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా వెక్కిరిస్తున్నాడు. వీడేంది ఇలా దానం చేస్తున్నారు, వీళ్ళకంటూ కొన్ని వస్తువులు ఉంచుకుంటే కదా, వచ్చిన వాళ్ళు ఏదడిగినా ఇచ్చేస్తున్నాడు వెర్రివాడు అని అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. కానీ ఆయన మాత్రం దేనిని పట్టించుకోడు. భగవంతుడు నాకిచ్చినది భగవంతుడికే మళ్ళీ నేను సమర్పించుకుంటున్నాను అన్న భావనతో ఒక సేవకుడిలాగా ఆ దానం ఇచ్చేటప్పుడు కూడా తాను అహంకారంతో ఇవ్వకుండా ఇలా కొద్దిగా కిందకు వంగి నమస్కరించి ఒక సేవకుడిలాగా తన దగ్గరున్న వస్తువులు శివభక్తులు అడిగినవి లేదు అన్న మాట అనకుండా అందరికీ కూడా దానాధర్మం చేస్తూ ఉన్నారు. మనకు నరసింహ శతకకర్త ఒక మాట అంటారు, తల్లి గర్భము నుండి ధనము తేడవ్వడు వెళ్ళిపోయిడనాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదికి దొంగలకవునో దొరలకవునో భూషణ వికాస శ్రీధర్మ నరసింహ దురిత దూర అని నరసింహ శతక కర్తగారు చెబుతారు. అలా దాచి ఏం ప్రయోజనం? సంపాదించిన సంపద మనకంటూ కొంత భాగాన్ని పెట్టుకొని మిగిలింది లేని వాళ్ళకి దానం చేయడం వల్లనే మన యొక్క సంపద నిజంగా మనతో వస్తుంది. ఆ దానము ధర్మము యొక్క ఫలితమే మనతో పాటు వస్తుంది అన్నది ఈ శ్లోకం యొక్క అంతరార్థం. అలా ఈ ఇయర్పగై నాయనారు తన దగ్గర ఉన్న సంపద అన్నీ కూడా పరమేశ్వరుడు ఇచ్చినది కాబట్టి మళ్ళీ ఆ పరమేశ్వరుడికే నేను దానం చేస్తాను అని శివభక్తులకు ఇలా దానం చేస్తూ ఉండేవారు.
వీడు దానం చేస్తున్నాడు. దానం చేయడం మంచిదే, సంతోషమే. కానీ దానం చేయడంలో హద్దు అన్నది ఉంటుంది కదా. వీడి దానానికి ఏది హద్దు? ఇది తెలుసుకోవాలని సాక్షాత్తు పరమేశ్వరుడే ఒక శివభక్తుడి యొక్క రూపంలో విభూతి ధరించి ఈ ఈర్పగై నాయనార్ దగ్గరకు వస్తాడు. వస్తూ వస్తూ ఎలా వస్తున్నాడు అంటే అక్కడ నిలబడి ఉన్న స్త్రీల వైపు చూడకూడని చూపు చూస్తూ వస్తున్నాడు. చేతికి మల్లె పువ్వులు చుట్టుకున్నాడు. ఆ మల్లె పువ్వులను వాసన చూస్తూ వస్తున్నాడు. కానీ విభూతి ధరించున్నాడు శరీరమంతా. ఈ ఈర్పగై నాయనారుకు అదంతా ఆ భేద భావన ఉండదు. ఆ విభూతి ధరించిన వాడు శివభక్తుడు అని తెలిస్తే తాను సాక్షాత్తు శివుడుగానే భావించేవాడు. కాబట్టి ఆ వస్తున్న ఆ శివభక్తుణ్ణి ఆహ్వానించి కూర్చోబెట్టి కాళ్ళు కడిగి తలలో చల్లుకొని తన ఇంటి అంతా చల్లిపించి ఆ నీటిని, ఆ తీర్థాన్ని తాను అడుగుతున్నాడు. స్వామి, మీకు ఏం కావాలో చెప్పండి, నా దగ్గర ఉన్నది అడగండి, నేను మీకు సమర్పించుకుంటాను అని అనగానే ఆ శివభక్తుడు అంటున్నాడు, శివభక్తులకు లేదు అన్న మాట అనకుండా అడిగిన వారికి అడిగిన వస్తువులు ఇచ్చేవాడు నువ్వే కదా, అందరూ చెబుతూ వింటే విన్నాను, అది నువ్వేనా అని అంటే, అవును స్వామి నేనే, నా దగ్గర ఉన్న వస్తువు ఏదైనా సరే అది శివభక్తుల యొక్క సొత్తు, కాబట్టి నా యొక్క వస్తువులు నా సొత్తు కాదు, మీలాంటి శివభక్తుల యొక్క సొత్తు, కాబట్టి మీకు ఏం కావాలో అడగండి, నేను మీకు సమర్పించుకుంటాను అని అనగానే ఆ భక్తుడు ఇలా అంటున్నాడు. ఆ శివభక్తుడు, నాకు నువ్వు ఇస్తావో ఇవ్వవో నాకు సందేహంగా ఉంది, కానీ నేను అడగవలసింది అడిగేస్తాను. నీకు సేవలు చేస్తున్న నీ అందాల రాశి, నీ యొక్క ధర్మపత్ని, నీ యొక్క సతీమణి, నీ భార్యను నాకు ఇవ్వు అని అన్నారు ఆ శివభక్తుడు. ఈ మాటలు ఈర్పగై నాయనార్ వినగానే ఏమనాలా, పైకి లేరా, పైకి లేచి బయట వెళ్ళు, ఫస్ట్ బయట వెళ్ళు అని బెదిరించి బయటికి గంటాల. కానీ ఈర్పగై నాయనారు నమస్కరించి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, స్వామి ధన్యుణ్ణి, నా దగ్గర ఉన్నదే మీరు అడిగారు అని అన్నారు ఈర్పగై నాయనార్ వినయంతో. ఈ మాటలంతా కూడా లోపల నిలబడి ఈర్పగై నాయనార్ యొక్క భార్య వింటూ ఉంది వణుకుతూ భయంతో. ఈర్పగై నాయనారు, స్వామి ఒక్క క్షణం వేచి ఉండండి అని లోపలికెళ్ళి తన సతీమణి దగ్గర, మా ఇప్పుడు వచ్చిన శివభక్తుడు బంగారాన్నో అన్నము విత్తనాలను లేకపోతే నా దగ్గర ఉన్న వస్తువులను తీసుకునేవాడిలా కనబడలేదు, తాను నిన్ను కోరి వచ్చి ఉన్నాడు, కాబట్టి నీవు ఆ శివభక్తుడి వెంట వెళ్ళాలి అని అనగానే ఆ సతీమణి ఆ ఈర్పగై నాయనార్ యొక్క భార్య ఇలా అంటుంది, స్వామి మీరు శివభక్తులకు సేవకుడివి, నేను నీకు సేవకుణ్ణి. కాబట్టి మీరు ఎలా చెబితే అలా వినడమే నా యొక్క కర్తవ్యం. కానీ నేను బాధపడుతున్నాను. నేనెందుకు బాధపడుతున్నాను అంటే, లేదనకుండా శివభక్తులకు దానం చేయగలిగిన మీలాంటి శివభక్తులకు నేను ఇకపైన సేవ చేయలేకపోతున్నాను, మీకు దూరమవుతున్నానన్న బాధ నన్ను కట్టి కుడుపుతూ ఉంది. నేను మీ నుంచి దూరమవుతున్నాను, ఇకపైన మీ సేవ నాకు కలగదు అని బాధపడుతున్నాను. కానీ మీరు చెప్పిన మాటను నేను శిరసా వహించి నేను నెరవేరుస్తాను అని ఆ శివభక్తుడి యొక్క పక్కన వెళ్ళి ఈ ఈర్పగై నాయనారు యొక్క సతీమణి నిలబడింది. ఈర్పగై నాయనారు వినయంగా ఆ శివభక్తుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇక మీకు ఏం కావాలి అని అడిగిన వెంటనే, నీవు చాలా గొప్పవాడివి, నీ భార్యను ఇమ్మంటే నీ భార్యను ఒప్పించి నాతో పంపిస్తున్నావు. సరే, నేను నీ భార్యను తీసుకెళ్తాను, కానీ నేను ఎలా తీసుకెళ్ళాలి? ఈ విషయం మీ బంధువులకు తెలిస్తే నన్ను ఎలా పోనిస్తారు ఈ ఊరిని విడిచి? కాబట్టి నువ్వు మాకు రక్షణగా ఈ ఊరి యొక్క పొలిమేరు వరకు రావాలి. మాకు ఎవ్వరూ అడ్డుపడకుండా మమ్మల్ని క్షేమంగా ఈ ఊరి పొలిమేర దాటించు అని అనగానే, స్వామి క్షమించండి, ఈ మాట నేనే అనాలి, కానీ మీరు చెప్పి నేను చేయవలసి వస్తుంది, ఒక్క క్షణం ఉండండి అని గబగబా లోపలికెళ్ళి కత్తిని డాలును ఎత్తుకొని తన యొక్క యుద్ధం యొక్క రక్షణ కవచాన్ని ధరించి కత్తి డాలు చేతబట్టి వారిని ఆ ఊరి చివర ఆ పొలిమేరలో వదలడానికి బయలుదేరుతూ ఉన్నారు. ఈ విషయం గాలి ఎంత వేగంగా వ్యాపిస్తుందో అంత వేగంగా ఊరంతా కూడా తెలిసిపోయింది. దాంతో వారి యొక్క బంధువులు, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు అందరూ కూడా వారి వారి చేతికి ఏది దొరికితే ఆ ఆయుధాన్ని తీసుకొని వారు పొలిమేర దాటక ముందే వచ్చి అడ్డుకున్నారు. అడ్డుకోగానే ఈర్పగై నాయనార్ను ఎవరూ అడగలేదు. అతని గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే తన దగ్గర ఉన్న వస్తువు శివుడి యొక్క ఆస్తి కాబట్టి శివభక్తులకు దానం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈర్పగై నాయర్ను అడగల, నేరుగా వచ్చిందే ఆ బంధువులు అన్నదమ్ములు శివభక్తుణ్ణి బెదిరిస్తున్నారు. ఏరా, నువ్వు శివభక్తుడా? నీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా? ఈ క్షణంలోనే ఇక్కడి నుంచి పారిపో. నువ్వు విభూతి ధరించి ఉన్నావు కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తాం. ఇక్కడి నుంచి ఆ అమ్మాయిని వదిలి ఇక్కడి నుంచి పారిపో, లేకపోతే ఇక్కడే చంపేస్తాం నిన్ను అని బెదిరిస్తున్నారు. దాంతో నేరుగా ఈర్పగై నాయనారు ఆ బంధువుల దగ్గరకు వచ్చి, నా దగ్గర ఉన్న వస్తువు ఏదైనా సరే అది శివుడి యొక్క సొత్తు, శివభక్తుల యొక్క సొత్తు. కాబట్టి నా దగ్గర ఉన్న భార్య, నా భార్య కూడా శివభక్తులకి సొత్తే, కాబట్టి నేను దానం చేశాను, మీరెవ్వరూ అడ్డుకోకండి, వెళ్ళిపోండి అని అనగానే ఈర్పగై నాయనార్, నీ గురించి మాకు తెలుసు, నువ్వు ఏదో దాన ధర్మాలు చేస్తున్నావని మేము ఏమీ అడగల, నువ్వు సంపాదించావా లేదా మేము అడగల, నీకున్న ఆస్తులను శివభక్తులకు దానం చేస్తున్నావు, కానీ నీ భార్యను దానం చేస్తున్నావే, నీకేమైనా వెర్రా? నా మాట విను, ఇక్కడి నుంచి మా అమ్మాయిని తీసుకెళ్ళి ఇంటికి చేర్చు, వీడితో పంపించకు, నీకు హెచ్చరిస్తున్నాం అని అనగానే ఈర్పగై నాయనారు, లేదు, వీళ్ళని అడ్డుకుంటే మిమ్మల్ని నేను చంపేస్తాను, కాబట్టి ప్రాణాలపైన ఆశ ఉంటే ఇక్కడి నుంచి మీరు తప్పుకోండి అని అనగానే ఇద్దరూ కూడా ఇక యుద్ధానికి సంసిద్ధమవుతారు. ఈర్పగై నాయనారును అడ్డుకున్న వారిని అందరినీ కూడా కాళ్ళు చేతులు తలకాయి తెగిపడే విధంగా నరికి చంపేస్తారు. స్వయంగా తన యొక్క బంధువులే, తన అన్నదమ్ములే అందరూ కూడా అందరినీ కూడా అడ్డుపడిన వారిని అందరినీ కూడా నరికి చంపేస్తారు ఈ ఈర్పగై నాయనారు. బ్రతికి బట్ట కట్టిన వారు ఎవరు అంటే ప్రాణాలపైన ఆశపడి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన వారు మాత్రమే బ్రతికారు. ఈర్పగై నాయనారును ఆ శివభక్తులను అడ్డుకున్న వారిని అందరినీ కూడా ఈర్పగై నాయనారు తన యొక్క ఖడ్గంతో నరికి చంపేశారు. అలా చంపేసిన తర్వాత ఆ ఈర్పగై నాయనార్ ఆ శివభక్తుడి దగ్గరకు వెళ్ళి, స్వామి ఇక భయం లేదు, మనం వెళ్దాం రండి అని వినయంగా ఆ ఊరి పొలిమేర వరకు తీసుకెళ్తూ ఉన్నారు. తీసుకెళ్ళి ఆ పొలిమేర రాగానే ఆ శివభక్తుడు ఈర్పగై నాయనార్ను చూసి, ఇకపైన మా వెంట రావద్దు ఈర్పగై, నీ యొక్క సహాయానికి సంతోషం, ఇక మేము వెళ్తాం, మమ్మల్ని ఎవ్వరూ వెంబడించి రాలేదులే, ఇక నువ్వు వెనుతిరుగు అని అనగానే ఈర్పగై నాయనారు తన యొక్క ఊరికి, తన యొక్క గ్రామానికి వెనుతిరిగి వెళ్తూ ఉంటారు. ఆ శివభక్తుడి రూపంలో ఉండే పరమేశ్వరుడు చూస్తూ ఉన్నాడు, నేను పెట్టిన పరీక్షలో ఇలా కూడా ఎవరైనా నెగ్గుతారా? తన యొక్క ప్రియాతి ప్రియమైన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే తన భార్యను నాకు దానంగా చేసి తాను వెనక్కు కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎంత దానగుణం, ఎంతటి భక్తి అని చూస్తున్నాడట పరమేశ్వరుడే ఆశ్చర్యంతో. అలా ఒక్కసారైనా తిరిగి చూస్తాడేమో తన భార్యను అని. ఈర్పగై నాయనారు వెనక్కి తిరిగి తన భార్య వంక తిరిగి కూడా చూడలేదట. అలా వెళ్తూ ఉన్నారు ఈర్పగై నాయనారు. ఇక పరమేశ్వరుడు ఆగలేక, ఓ ఈర్పగై నాయనార్, ఓ ఈర్పగై నాయనార్, ఓ ఈర్పగై నాయనార్ అని 3 సార్లు ఓయ్ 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 అని ఓలం అనే అర్థం అన్నమాట దానికి. అలా ఓ ఈర్పగై నాయనార్ అని 3 సార్లు అరిచారు. అరవగానే ఈర్పగై నాయనార్కు అర్థం కాదు, మళ్ళీ ఎవరైనా మన బంధువులు వచ్చి అడ్డుకున్నారేమో అని మళ్ళీ కత్తి డాలును తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తారు ఆ శివభక్తుడు ఉన్న ప్రదేశానికి. అక్కడికి వచ్చి చూస్తే అక్కడ శివభక్తుడు ఉన్నాడు.
తన యొక్క సతీమణి మాత్రమే నిలబడి ఉంటుంది. అమ్మా ఎక్కడ ఆ శివభక్తుడు, ఎక్కడమ్మా ఆ శివభక్తుడు అని వెతుకుతూ ఉండగా ఆకాశ వీధులలో తెల్లటి వృషభం పైన అంబికా సమేతుడుగా ఆ పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తారు. దేవదుందుబులు మోగుతుండగా, పుష్పవృష్టి పడుతూ ఉండగా ఆ పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చి, ఓ ఈర్పగై నాయనార్, నీ యొక్క దానగుణానికి మెచ్చాము, కాబట్టి మీరిద్దరూ కూడా సశరీరంగా శివలోకానికి చేరుకుంటారు అని వరాన్ని ప్రసాదించి ఆ ఈర్పగై నాయనార్ చేతిలో చనిపోయిన బంధువులందరికీ కూడా స్వర్గలోకం యొక్క ప్రాప్తిని ప్రసాదించి ఆ పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమవుతారు. అలా తన యొక్క దాన గుణంతో శివానుగ్రహాన్ని పొందిన ఆ ఈర్పగై నాయనార్ యొక్క భక్తిలో కోటోవంతైన మనందరికీ కలగాలని ఆ ఈర్పగై నాయనార్ యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ మరొక అద్భుతమైన నాయనార్ చరిత్రలో మళ్ళీ కలుసుకుందాం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవా.